హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Happy Homemade Vlogs. ఇవాళ మేము కురుమూర్తి పోతున్నాము. అందుకని మార్నింగ్ 4 ఓ క్లాక్కే లేచి రెడీ అయిపోయి మా ఊర్లో ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని బస్సు అయితే ఎక్కినాం అనమాట. 5 ఓ క్లాక్కి ఉంది మా ఊరు నుంచి బస్సు. ఇంకా అక్కడ నుంచి నాగర్ కర్నూలులో మళ్ళీ బస్ చేంజ్ అవ్వాలి. నాగర్ కర్నూలు నుంచి స్పెషల్ బస్సులు అయితే వేసిర్రు, జాతర స్పెషల్ బస్సులని. ఇంకా అందులో అయితే వెళ్ళినాము. కురుమూర్తి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఇవాళ వచ్చేసి సాటర్డే వెళ్ళినాం అనమాట మేము. ఫుల్ రష్ ఉన్నారు, ఎందుకంటే ఫ్రైడే ఉద్దాలు అయింది. ఇంకా మేము సాటర్డే వెళ్ళినాము. చాలా అంటే చాలా రష్ ఉన్నారు, చాలా పబ్లిక్ ఉన్నారనమాట. నేను అక్కడికి వెళ్ళడం ఇది second time. First time last year Karthika మాసంలోనే పోయినాను. మళ్ళీ ఇప్పుడు కార్తీక మాసంలోనే వెళ్ళినాను అనమాట. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు. ఇంకా అందుకే ఈసారి కూడా కార్తీక మాసంలోనే వెళ్ళినాను. చూడండి గుండంలో ఎంతమంది ఉన్నారు అసలు, చాలా అంటే చాలా మంది ఉన్నారనమాట. ఇంకా ఇది దాసంగం పెట్టే కుండలు, చాలామంది పెడతారు అది. ఇంకా అక్కడ నుంచి గుండం దగ్గర నుంచి మేమైతే ఇంకా స్టార్ట్ అయినాము లోపలికి పైకి వెళ్ళడానికి, కొండపైకి. చూడండి ఎంట్రన్స్ కాడ ఎంతమంది ఉన్నారు అసలు, అసలు ప్లేస్ లేకుండే చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. కాకపోతే మంచిగా అయింది దర్శనం అయితే. మాకు దర్శనం అవ్వడానికి 4-5 అవర్స్ టైం పట్టిందనమాట, అంత రష్ ఉన్నారు. ఇంక ఇక్కడ స్టార్టింగ్ మెట్టు ఎక్కే దగ్గరే మేము కుంకుమ పసుపు పెట్టి కొబ్బరికాయ కొట్టి పైకి అయితే స్టార్ట్ అయినాము. చూడండి ఇంకా అక్కడ నుంచి ఉద్దాల దగ్గరికి అయితే వెళ్ళినాము. ఫస్ట్ ఉద్దాల దగ్గరికి వెళ్ళి అది చూసిన తర్వాతనే దేవుడి దగ్గరికి వెళ్ళినాం అనమాట. ఇంకా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలామంది వెళ్ళినాం అనమాట. జోగులాంబ వెళ్ళి అక్కడ నుంచి కురుమూర్తి అయితే వెళ్ళినాము. ఇప్పుడు ఇంకా డైరెక్ట్ ఫస్ట్ కురుమూర్తికి వెళ్ళేసినాం అనమాట. అక్కడికి ఏం వెళ్ళలే జోగులాంబకి. ఇంకా ఇక్కడ నేను స్కార్ఫ్ ఎందుకు వేసుకున్నానని అనుకోవచ్చు, చాలామంది దొంగలు ఉన్నారని చెప్పారనమాట ఫస్ట్ కిందనే స్టార్టింగ్లోనే. ఇంకా ఎందుకు రిస్క్, మన సేఫ్టీలో మనం ఉండాలన్నట్టుగా స్కార్ఫ్ అయితే వేసుకున్నాను. చూడండి ఇది ఉద్దాల దగ్గరికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఎంత రష్ ఉన్నారంటే అసలు చాలా పబ్లిక్ ఉన్నారనమాట. చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చిర్రు. ఇంకా ఆయన చెప్పుతోటి అంటే తోలు చెప్పులు ఉద్దాలు అంటారంట అక్కడ. ఇంకా దేవుడికి అట్లా తీసుకొస్తారనమాట తోలు చెప్పులు. ఇంకా దాంతో అయితే కొడతారు. ఇంకా అది కొంచెం చిన్న పీస్ తీసుకొని మనం మన దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది అని అన్నారు. కాకపోతే ఇంకా అంత రష్లో అది వీలు అవ్వలేదు, మామూలుగా మొక్కుకొని వెళ్ళిపోయినాము. చూడండి ఎంత పెద్ద చాట, చాటలో చెప్పులు ఉన్నాయన్నమాట, తోలు చెప్పులు.
దేవుడు ఇట్లా ఓ కురుమూర్తి ఒకసారి అడవిలోకి వచ్చినప్పుడు చెప్పులు లేకుండా వస్తాడంట. అందుకోసము ఆయనకి ప్రతి ఇయర్ ఇట్లా ఉద్దాలు అంటే చెప్పులు తీసుకొని వస్తారనమాట. వస్తారంట. ఈ స్టోరీ నాకు మా నాయనమ్మ చెప్పిందనమాట. ఇంకా చాలా పెద్దగా ఉంది కానీ ఇట్లా చెప్పింది సింపుల్గా. ఇంకా అక్కడ దర్శనం చేసుకొని ఇంకా అక్కడ నుంచి అయితే పైకి కురుమూర్తి దగ్గరికి అయితే పోయినామన్నమాట, లోపల గర్భగుడిలోకి. చూడండి ఇక్కడ కొబ్బరికాయలు ఎన్ని ఉన్నాయో అసలు, కొట్టినవి కొట్టినట్టుగా అట్లా తీసుకెళ్ళి ఎండబెడుతున్నారు. ఇంకా ఫస్ట్ గజస్తంభం దగ్గర ఇది. అయితే ఇక్కడ గజస్తంభం దగ్గర కాయిన్స్ అయితే నిలబెడుతున్నారు చాలామంది. ఏం మన మనసులో ఏ కోరిక కోరుకొని అది నెరవేరుతుందా నెరవేరదా అన్నట్టుగా కాయిన్ అయితే నిలబెడతారంట. ఫస్ట్ టైం వచ్చినప్పుడు తెలియదు నాకు. ఇది సెకండ్ టైం వచ్చినప్పుడు అయితే ఎవరో ఇట్లా నిల్చోబెడుతుంటే నేను అడిగితే చెప్పినారనమాట, మన కోరిక నెరవేరేటట్టయితే కాయిన్ నిలబడుతుంది అన్నట్టుగా. అయితే నేనైతే నిలబెట్టిన, నా కాయిన్ అయితే నిలబడింది. ఇంకా చూడాలి నా కోరిక నెరవేరుతుందా నెరవేరదా అనేది. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా లోపలికైతే వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ చూడండి నా కాయిన్ నిలబడుతుంది ఇప్పుడు. అదిగోండి నా కాయిన్ అయితే నిలబడింది, కనిపించిందా? ఇంకా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా స్టార్టింగ్ లోపలికి వెళ్ళడమే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి చిన్నమ్మ అంటే కురుమూర్తి వాళ్ళ మమ్మీ అంట చిన్నమ్మ. ఇంకా వాళ్ళ అన్నలు వాళ్ళ వదినల ఫోటో అది విగ్రహాలు అయితే ఉన్నాయి అక్కడ. అంటే కురుమయ్య వాళ్ళ మేనమామ మేనత్తల విగ్రహాలు చూడండి కనిపిస్తాయి ఇప్పుడు. ఇంకా ఇక్కడ నెమలి, ఇంకా చిలుక, గుర్రము అవన్నీ కూడా ఇట్లా చేసి పెట్టినారు. చాలా మంచిగా అనిపించింది చూడ్డానికి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా లెఫ్ట్లో, వీళ్ళే అనమాట కురుమయ్య వాళ్ళ మేనమామలు మేనత్తలంట. 7 మంది వాళ్ళ మేనమామలు. ఇంకా వాళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయి అక్కడ. ఇంకా అక్కడ నుంచి ఇప్పుడు కురుమయ్య దగ్గరికి చూడండి ఎంత మంచిగా అనిపిస్తాడో అసలు దేవుడైతే. నాకైతే చాలా మంచిగా అనిపించింది అనమాట ఫస్ట్ టైం పోయినప్పుడే. చూడండి ఎంత మంచిగా కానొస్తున్నాడు అసలు. అయితే వీడియో తీయనియ్యరు అని అనుకున్నా నేనైతే. చాలా భయంగానే వెళ్ళిన అనమాట. చాలామంది సెక్యూరిటీ, పోలీస్ చాలామంది ఉన్నారు అక్కడ. కాకపోతే ఏం అనలేదు, తీసుకొని ఇచ్చిరనమాట వీడియో. ఇంకా అక్కడ నుంచి ఇక్కడ ఆయనని ఉద్దాలు కురుమయ్య తెచ్చిన అది అయితే ఉంది, రథం ఉంది. ఇంకా అక్కడి నుంచి చిన్నమ్మ దగ్గరికి వెళ్ళినాం అనమాట. ఇక్కడ పైకి అక్కడికి కూడా చాలా పెద్ద రాయి కొండల మధ్యలో ఉందన్నమాట అమ్మవారు. పెద్ద పెద్ద రాళ్ళు గుట్టలు ఉన్నాయి చూడండి అక్కడ. వాటి మధ్యలో ఉంది చిన్నగా, అదిగో కనిపించిందా? ఎంత మంచిగా అనిపించిందో అసలు. ఇంకా అక్కడి నుంచి ఇంకా కిందికి వచ్చేసేది ఇంకేం లేదు.
వచ్చేటప్పుడు గుర్రము అవన్నీ అంటే కనిపిస్తాయి అన్నమాట మనకి. చూడండి, ఇంకా ఆ నుండి కిందికి వచ్చేసి ఇంకా అయిపోయింది. కింద ఏమంటారు జాతర చేసుకునేదే. ఇక్కడ అమ్మవారు విగ్రహం అయితే ఉంది చూడండి. ఇంకా అమ్మవారి దగ్గర చాలామంది ముడుపులు కూడా కడుతున్నారనమాట. కింద వచ్చేటప్పుడే ఏం కోరిక కోరుకొని నెరవేరుతుందంట కంపల్సరీగా అక్కడ ఏది కోరుకున్నా. అందుకనేసి తొట్టెల, పిల్లలకి కోసం తొట్టెల, ఇంకా ఏమన్నా కోరికలు కోరుకొని అట్లయితే ముడుపులు కడుతున్నారు చాలామంది, చూసా నేను. ఇంకా అక్కడి నుంచి ఇంకా చూడండి కిందికి వచ్చేసేది. ఇప్పుడు పైకి వెళ్ళాం కదా, సేమ్ అదే వేలా అంటే కొంచెం సైడ్కి వేరే వే ఉందన్నమాట, ఫస్ట్ వెళ్ళేది కాకుండా. అయితే సైడ్ నుంచి ఇంకా కిందికి వచ్చేస్తున్నాము. ఇక్కడ కిందికి వచ్చేటప్పుడు ఇక్కడ గుర్రము అవైతే ఉన్నాయి. ఇక్కడ స్వామివారు గుర్రము ఇంకా అవి ఉన్నాయి. ఇంకా అవి చూసుకొని ఇంకా కిందికి వచ్చేటప్పుడు ప్రసాదం అయితే ఉంటుంది. లడ్డు, పులిహోర అవన్నీ అయితే పెట్టినారనమాట. ఇంకా అవన్నీ కావాలంటే తీసుకోవచ్చు. ఇంకా కిందికి వచ్చేసేది, ఇంకేం లేదు అక్కడ. కాకపోతే దేవుడి దర్శనం మాత్రం చాలా అంటే చాలా మంచిగా అయ్యింది. అంత రష్ ఉన్నా కూడా వీడియో తీసుకోవడానికి వచ్చింది అంటే ఇంకా అర్థం చేసుకోవాలి, మంచిగానే అయ్యిందనమాట. అదే ఫ్రైడే పోయినుంటే మాత్రం అస్సలు ప్లేస్ ఉండకపోతుండేనేమో, ఎందుకంటే ఉద్దాలి కదా ఆ రోజు, చాలా అంటే చాలా మంది వస్తారు. ఇంకా అక్కడ నుంచి కిందికి వచ్చేసినాము. కిందికి వచ్చేసి ఇట్లా కొంచెం ఐటమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ జిలేబీ ఇట్లా చేస్తున్నారు. మామూలుగా దేవుడి దగ్గరకు వచ్చి ఉత్తి చేతులతోటి పోవద్దు అంటారు కదా, అందుకోసం అయితే కొన్ని ఐటమ్స్ తీసుకున్నా. ఇది నా చిట్టి తల్లి కోసం తీసుకున్నాను. ఇంకా బ్యాంగిల్స్ తీసుకున్నాను చిట్టి తల్లి కోసము. ఇంకా ఇవన్నీ బొమ్మలు గిట్లంగా చాలా మంచిగా అనిపించినాయి, కానీ కాస్ట్ అయితే చాలా ఉండే. ఇందులో 2-3 ఫ్లవర్స్ అయితే తీసుకుందనమాట మా నానమ్మ. ఇంకా అక్కడ నుండి బస్సు వచ్చేసింది, బస్సు ఎక్కేసినాము. చాలా రష్ ఉన్నది. వెళ్ళేటప్పుడు అయితే ఖాళీగా ఉండే అసలు బస్సు, మేము ముగ్గురమే కూర్చున్నాము. వచ్చేటప్పుడు అయితే అసలు ప్లేసే లేకుండా నిల్చొనే వచ్చినాం నార్కల్ దగ్గరికి. ఇంకా వచ్చేసిన తర్వాత బస్ దిగినాక ఇంకా అప్పటికే టైం మాకు 3:30 4 అయ్యింది. ఫుల్ ఆకలేస్తుండే, ఉపవాసంతో పోయినాము. ఇంకా మధ్యలో రెస్టారెంట్లో లంచ్ చేసేసి ఇంకా అక్కడ నుండి ఇంటికైతే రిటర్న్ అయిపోయినాం అనమాట. ఇలా అయ్యింది ఇవాళ రోజు మొత్తం ఇలా గడిచిపోయింది. ఈవినింగ్ 5 వరకు ఇంటికి పోయినాం. మార్నింగ్ ఇంట్లో నుంచి 5కి స్టార్ట్ అయినాము, మళ్ళీ ఈవినింగ్ 5 వరకు ఇంటికి వెళ్ళిపోయినాం అనమాట. ఇక్కడ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.